పల్నాడు జిల్లా నరసరావుపేట వరవకట్టలో ఇవాళ పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 46 బైకులు, 4 గొడ్డళ్లు, కర్రలు, కత్తులు, దీపావళి మందులు స్వాధీనం చేసుకున్నారు. బీహార్, ఒరిస్సాకి చెందిన పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తనిఖీలు సాగాయి.
అరే సావధాన్, విశ్రామ్. Thank you అండి, అందరూ బాగా కోఆపరేట్ చేశారు, మంచిగా వర్క్ చేశారు అందరూ. 9 అయిన తర్వాత టిఫిన్ తెప్పించాను, అందరూ బ్రేక్ఫాస్ట్.
ఈ యొక్క లాలెస్నెస్ కానీ లేకపోతే ఇంకా అనాథరైజ్డ్ పర్సన్స్, అనాథరైజ్డ్ వెహికల్స్ నరసరావుపేట టౌన్లో విపరీతంగా ఉన్నాయనేది మనకి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా కొన్ని నడుస్తున్నాయి అనేది నరసరావుపేట పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నరసరావుపేట 1 టౌన్ ఏరియాలోని వరవకట్ట ప్రాంతంలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. 4 to 7 దాదాపు 4 సిఐలు, 10 మంది ఎస్ఐలు, 100 మంది స్టాఫ్తో మొత్తం చెక్ చేయగా 46 అనాథరైజ్డ్గా తిరుగుతున్నటువంటి 2 వీలర్సు, 2 ఆటోలు, 18 మందిని ఆధార్ కార్డులు లేకుండా రిసైడింగ్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రాపర్గా చెక్ చేసి వీటిని ఒరిజినల్ రికార్డ్స్ కానీ ఉండేటట్టయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. రికార్డ్స్ లేని వాటిని ప్రొసీజర్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. మీ ద్వారా ప్రజలకు విన్నవిస్తూ ఉన్నాం, అనాథరైజ్డ్గా తిరుగుతున్న వెహికల్స్ మాత్రం మీరు ప్రాపర్గా డ్రైవింగ్ లైసెన్సు, సి బుక్ పెట్టుకోవాలి. మీరు కానీ అవి కానీ పెట్టుకోకపోతే మీ వాహనాలని ఎక్కడైనా సరే ట్రాఫిక్లో చెక్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ టౌన్లో నడుస్తున్నాయని నాకు సమాచారం వస్తుంది. వాటిపైన కూడా భవిష్యత్తులో దాడులు చేయడం జరుగుద్ది. అదేవిధంగా ఇంతకుముందు గతంలో కూడా పాలల్లో కూడా కొన్ని అడల్ట్రేషన్ జరుగుతూ ఉంది. గతంలో కేసులు కట్టున్నాం, వాటిపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఎరువు మందులు కానీ, పురుగు మందులు, తర్వాత వీటికి సంబంధించిన అడల్ట్రేషన్ కూడా జరుగుతుందని చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. భవిష్యత్తులో వాటిపైన కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ట్రాఫిక్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఇప్పుడు మా లోకల్గా తిరిగే నాన్ ట్రాఫిక్ ఆఫీసర్లను కూడా పట్టుకుని సీజ్ చేసి అని చెప్తున్నా. వీటిపైన కూడా ఉంటుంది, భవిష్యత్తులో మీరు చూస్తారు. డెఫినెట్గా ఈ రోజు నుంచి ట్రాఫిక్ పైన కూడా కొంత మెరుగు కనపడుద్ది. అంటే మీకు తెలుసు, ట్రాఫిక్, నర్సరావుపేట ట్రాఫిక్ అంటే ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే కాదు చేయాల్సింది, ప్రజల్లో కూడా అవేర్నెస్ ఉండాలి, ప్రజలకు కూడా సెన్స్ ఆఫ్ ట్రాఫిక్ ఉండాలి. అదేవిధంగా మనం ఎంత తొందరగా స్పీడ్గా వెళ్ళాలని అడ్డంగా వెళ్ళిపోతూ ఉంటే ఆ వెహికల్స్ ఆడబడితే ఆడ పెడతా ఉంటే ప్రతి వెహికల్ని పోలీసు వెళ్ళి చెక్ చేసి పక్కన పెట్టమ్మా పక్కన పెట్టమ్మా అని అనలేం కదా. మీరు కూడా బాగా రాయండి, మీరు కూడా రాస్తే విధంగా కొన్ని మనకి ట్రాఫిక్ పార్కింగ్ ప్లేసెస్ లేవు. అసలుకి షాపులు కట్టుకున్నారే కానీ అది పార్కింగ్ ప్లేస్తో కట్టుకోవాలా. మరి మున్సిపాలిటీ వీళ్ళందరూ కూడా ఎట్టబడితే అటు పర్మిషన్లు ఇస్తున్నారు.